చేస్తూ ఉంటారు. ఇవాళ మనం తాపి పడితే మన కొడుకు ఇటుక మొయ్యాలి, మనం ప్లాస్టింగ్ కొడితే మన కొడుకు బొచ్చని తీయాలి, మనం సువ మెలితే మన కొడుకు తీగలు మెలవాలి. మనకు వచ్చే ఉద్యోగాలు ఇవా? ఒక్కొక్క పిల్లగాళ్ళు ఎంఏలు, డిగ్రీలు, పిహెచ్డీలు చేసి నిరుద్యోగులుగా ఉండి ఏం చేయాలని ఏమీ ఆలోచన లేక, ఏమీ తెలియక ఈరోజు బార్ షాపులు అమ్మటి, బజార్లు అమ్మటి, గంజాయికి, మత్తు పదార్థాలకి, డ్రగ్స్కి, అమ్మాయిలు అమ్మటి అలవాటు పడి చెడిపోతూ ఉన్నారు. ఇదంతా ఎవరు ప్రోత్సహిస్తున్నారు? గవర్నమెంటే కావాలని ప్రోత్సహిస్తుంది, గవర్నమెంటే కావాలని చేస్తూ ఉంది. కోటి ఉద్యోగాలు ఇస్తూ ఉంది కేంద్ర గవర్నమెంట్. ఏమన్నా ఇచ్చారా కోటి ఉద్యోగాలు?
ఒకటి కాదు, 15 కూడా లేదు.
సంవత్సరానికి 10 లక్షల ఉద్యోగాలు ఇస్తాను ఎక్కేటప్పుడు ఎవరికైనా ఉద్యోగాలు వచ్చాయా? మొత్తం ఉన్న ఉద్యోగాలు, గవర్నమెంట్ ఉద్యోగాలను ఊడబీకి కాంట్రాక్టు అవుట్సోర్సింగ్ ఇస్తూ ఉన్నారు. కాంట్రాక్ట్ బేసింగ్ ఒకరి కింద బానిస, ఒకరి కింద జీతం, అవుట్సోర్సింగ్ ఒకరి కింద బానిస, ఒకరి కింద జీతం. మినిమము ఒక కార్మికుడికి కానీ ఒక ఉద్యోగికి కానీ 18,500 రూపాయల నుంచి 26,000 రూపాయల వేతనం రావాలి. ఏమిస్తున్నారు? 10,000, 8,000, 9,000, 15,000 లోపిస్తే ఎక్కువ, 15 వరకు ఇస్తే, 15,000 వరకు ఇస్తే ఎక్కువ. ఆ 15,000 రూపాయలతోనే గవర్నమెంట్ లెక్కేసింది. ఒక సగటు కుటుంబము, భార్య భర్త ఒక కొడుకు, ఒక సగటు కుటుంబం ముగ్గురు బతకడానికి 18,500 రూపాయలు నెలకొచ్చి ఖర్చు అవుతుందని చెప్పేసి గవర్నమెంట్ లెక్కలేసింది. ఆ లెక్కల ప్రకారం ఇవ్వటం లేదే. 900 రూపాయలు, 9,000 రూపాయలు శాలరీ ఇస్తే, 10,000 రూపాయలు శాలరీ ఇచ్చి, 8,000 రూపాయలు శాలరీ ఇచ్చి, 7,000 రూపాయలు శాలరీ ఇస్తే ఏడ బతుకుతారు? ఎట్ట బతుకుతారు? సుప్రీంకోర్టు తీర్పిచ్చింది, సమాన పనికి సమాన వేతనం ఏమని. మున్సిపాలిటీ వాళ్ళకి గవర్నమెంట్ ఎంప్లాయీకి 30,000 ఉంటే కాంట్రాక్ట్ బేస్లో పనిచేసే అతను కూడా 30,000 ఇవ్వమన్నారు. ఇస్తాను ఎక్కడ ఇస్తాను? ఎక్కడ ఏమీ ఇవ్వటం లేదు. మనం చేసే శ్రమ కెలవలేదు. అందుకనే మన శ్రమ మనకు దక్కాలని చెప్పేసి ఒక విప్లవ సంస్థమైన IFTU కార్మిక సంఘంలో మీరందరూ చేరారు కాబట్టి ఆ పోరాటాల ద్వారా మీరు సాధించుకోవాల్సిన ఫలితాలు సాధించుకోవాలని చెప్పేసి కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ లాల్ సలాం తెలియజేస్తున్నాను.
ఖమ్మం.